ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. రేపు అనగా ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం చైత్ర అమావాస్య. ఆదివారంతో కూడినటువంటి అమావాస్య మనకు తెలుసు, మనందరికీ కూడా చాలా గొప్ప అమావాస్య. ఎన్నో రకాల దారుణమైనటువంటి బాధలను, కష్టాలను పోగొట్టుకోవడానికి ఉపకరిస్తుంది అని మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ఎవరైనా దారుణమైనటువంటి అప్పుల బాధల్లో ఉన్నటువంటి వారు, వడ్డీలకు సంబంధించి కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు, చేతి నిండా పని దొరకడం లేదు అనేటటువంటి వారు, అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆటంకాలు కలుగుతున్నాయి, ఆ పై ఉన్నత ఉద్యోగ సంబంధమైన వ్యవహారాల్లో కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటటువంటి వారికి, అలాగే ముఖ్యంగా గృహములో శుభకార్యక్రమాలు జరగాలని కోరుకునేటటువంటి వారు, గ్రహ సంబంధమైనటువంటి బాధలు అనుభవిస్తున్నటువంటి వారు, ముఖ్యంగా ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మేష, మీన, కుంభరాశుల వారికి ఏలినాటి శని ప్రభావం, అలాగే ధనస్సు, సింహరాశుల వారికి అర్ధాష్టమ అష్టమ శని సంబంధమైనటువంటి ప్రభావం కూడా ఉందని మనకు పంచాంగ శ్రవణం కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ఐదు రాసుల వారు చేయాల్సినటువంటి పరిహారం. ఈ ఐదు రాసుల వారే కాకుండా జీవితంలో నేను అనుకున్నటువంటి ప్రతి వ్యవహారంలో విజయం సాధించాలనేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క అమావాస్య ఆదివారం నాడు ఈ యొక్క పరిహారము మంత్రం కూడా జపం చేయండి. ఆదివారం నాడు అమావాస్యతో కూడినటువంటి యొక్క పర్వదినం మనకు మన జీవితంలో మనకు ఏది కావాలనుకుంటున్నామో దానిని పొందడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది ఈ యొక్క అమావాస్య ఆదివారం నాడు చేసేటటువంటి పూజ, జపం, తపం, అలాగే హోమం, దానం, ధర్మం ఇత్యాది కార్యక్రమాలు. ఈ యొక్క అమావాస్యను మనము పితృతిథి అంటాము. అంటే ఎవరి జీవితంలోనైనా సరే పితృదోషం ఉంది, పితృ తత్సంబంధమైన వ్యవహారాల్లో ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటటువంటి వారు ఎవరైనా ఉంటే మనం చూస్తూ ఉంటాం. మాకు పితృదోషం ఉంది, నారాయణ బలి చేసుకోమని చెప్పారు, మోక్షనారాయణ బలి చేసుకోమని చెప్పారు, ఆశ్లేష బలి చేసుకోమని చెప్పారు, ఇలా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇటువంటి పెద్ద పెద్ద వ్యవహారాలు చేసుకోవడానికి చాలామందికి అవకాశం ఉండదు. అటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజున కేవలం ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందవచ్చు. ఉదయాన్నే అంటే ఈ యొక్క అమావాస్య ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము ఉదయం అంటే తెల్లవారుజాము నుంచే రాత్రి వరకు కూడా ఈ యొక్క అమావాస్య ఉంది. అంటే ఈ పరిహారం మీరు ఉదయం చేయొచ్చు, సాయంత్రం కూడా చేయొచ్చు, రాత్రికి కూడా అవకాశం ఉంది. అంటే గృహంలో చెప్పేటటువంటిది మాత్రం రాత్రికి గృహంలో ఆచరించండి. ముఖ్యంగా బయట బయట అంటే మీ యొక్క గృహానికి దూరంగా కాస్త ఏదైనా రావి వృక్షం వద్ద లేదా రావి వేప వృక్షం వద్ద మీరు అష్టభైరవ దీపం వెలిగించండి. ఓం అసతంగ భైరవాయ, రుడు భైరవాయ, చండ భైరవాయ, క్రోధ భైరవాయ, ఉన్మత్త భైరవాయ, కపాల భైరవాయ, భీషణ భైరవాయ, సంహార భైరవాయ, సర్వతో మాం రక్ష రక్ష అంటూ ఒక చిన్న మట్టి ప్రమిదను రావి వృక్షం మొదట్లో కొద్దిగా అష్టదళ పద్మం వరిపిండితో వేసి ఆ దళం పైన కాస్త అష్టదళ పద్మం పైన కొద్దిగా పసుపు కుంకుమ అలంకరణ చేసి రెండు ఎరుపు రంగు పుష్పాలను వేసి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె వేసి ఎనిమిది దిక్కులకు కూడా ఎనిమిది వత్తులను వేసి అక్కడ ఎనిమిది దీపాలను వెలిగించండి. ఆ దీపాలు వెలిగించేటప్పుడు ఈ యొక్క అష్టభైరవ మంత్రం జపం చేయండి. అలాగే అష్టమాతృక అమ్మవారి మంత్రం కూడా జపం చేయండి. ఓం బ్రాహ్మీ శక్తయే నమః, ఓం మహేశ్వరీ శక్తయే నమః, ఓం కౌమారీ శక్తయే నమః, ఓం వైష్ణవీ శక్తయే నమః, ఓం వారాహీ శక్తయే నమః, ఓం ఇంద్రాణీ శక్తయే నమః, ఓం చాముండా శక్తయే నమః, ఓం మహాలక్ష్మీ శక్తయే నమః అనుచు ఈ ఎనిమిది వత్తులను వెలిగించి ఆ ఎనిమిది వత్తులకు కాస్త గంధము, అలాగే రెండు పుష్పాలను, అగరబత్తి ధూపము, మరొక ఆవు నెయ్యి దీపాన్ని పెట్టి అక్కడ మీరు గృహము నుండి తీసుకుని వెళ్ళినటువంటి కొద్దిగా అన్నము, చిన్న బెల్లం ముక్కను అక్కడ నైవేద్యంగా సమర్పణ చేయండి. మాకు అవకాశం ఉంది అంటే మీరు కాస్త క్షీరాన్నం వండండి. ఆ క్షీరాన్నాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ నైవేద్యంగా పెట్టండి. అక్కడ కూర్చొని మీరు వటుక భైరవ మంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అని మూడు మాలలు ఈ యొక్క మంత్రం జపం చేయండి. ఈ యొక్క రావివృక్షము మీ యొక్క గ్రామ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా సరే, దేవాలయంలో ఉన్నా సరే ఈ యొక్క పరిహారం చేయండి. వివాహం జరగడం లేదు, వివాహ సంబంధించిన వ్యవహారాల్లో ఎన్నో సంబంధాలు చూస్తున్నాము, మంచి సంబంధం మాకు దొరకడం లేదు అనేటటువంటి వారు అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ఒకవేళ అబ్బాయి అమ్మాయి ఎక్కడ దూరంగా ఉన్నారు అనుకుంటే వారిని అక్కడ రావివృక్ష ప్రదక్షిణ చేయమని చెప్పండి. తల్లి కానీ తండ్రి కానీ సోదరుడు కానీ సోదరి కానీ ఎవరైనా సరే ఈ యొక్క వివాహం కోసము ఆ వృక్షానికి ఇరవై ఏడు మార్లు పసుపు దారం కడుతూ ఈ ప్రక్రియ చేయండి. ఇది చేసినటువంటి రెండు మాసాలలో రెండు మాసాలలో మంచి సంబంధం వస్తుంది. ఈ విధంగా చేయండి. ఒకవేళ బయటకు వెళ్ళి రావి వృక్షం వద్ద మేము చేయలేనటువంటి అవకాశం ఉందన్నటువంటి వారు గృహంలో మాత్రము, అంటే రావి వృక్షం వద్ద దీపం వెలిగించేటప్పుడు మాత్రము నువ్వుల నూనె కానీ లేదా ఆవ నూనె కానీ వెలిగించండి. గృహంలో చేసేటటువంటి వారు ఎవరైనా ఈ యొక్క అష్టభైరవ దీపం వెలిగించేటటువంటి వారు మాత్రం కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వెలిగించండి. విధానం అంతా ఇదే విధానం. మీరు ఇంట్లో ఏం చేస్తారంటే ఒక చిన్న ప్లేట్లో వరిపిండితో ముగ్గు వేసి, అష్టదళ పద్మం ముగ్గు వేసి, కొద్దిగా పసుపు కుంకుమ అలంకారం చేసి ఒక మట్టి ప్రమిద ఉంచి ఎనిమిది వత్తులు వేసి ఈ విధంగానే ఈ పరిహారం చేయండి. ఇది గృహంలో చేస్తే గృహంలో ఉండే నెగిటివ్ ఫోర్స్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. గృహంలో ఉండేటటువంటి వారందరికీ కూడా ప్రశాంతత చేకూరుతుంది.
రెండవది, ఈ యొక్క అమావాస్య ఆదివారం రోజున ఎక్కువగా మాట్లాడకూడదు. అవసరమైతేనే మాట్లాడాలి. ఏది అవసరమో అదే మాట్లాడండి. మిగిలిన సమయం అంతా మీ ధ్యాస అంతా కూడా గృహంలో తల్లులు చెల్లెములు అయితే జీవిత భాగస్వామికి పిల్లలకు చేయాల్సినటువంటి సేవలన్నీ సంపూర్ణమైన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రమే రోజంతా జపం చేయండి. మీరు ఈ యొక్క అమావాస్య నాడు చేసి చూడండి, అనంతమైనటువంటి గొప్ప శక్తిని మీరు పొందుతారు. మీ జీవితంలో ఎంతోమందికి మీరు సహాయం చేసేటటువంటి గొప్ప శక్తిని పొందడమే కాకుండా మీ జీవితంలో మీ కుటుంబంలో ఎదురవుతున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు పోగొట్టుకునేటటువంటి గొప్ప పాజిటివ్ ఎనర్జీని, దేవానుగ్రహాన్ని, కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క స్వామివారి మంత్రమే కాకుండా మీరు మీ జీవితంలో ఇంకా ఏ విధమైనటువంటి లక్ష్మీ గణపతి మంత్రము, ఏదైనా దశమహావిద్య అమ్మవారికి సంబంధించిన మంత్రము, ఏ మంత్రము జపం చేస్తున్నారు వాటిని కూడా ఈ యొక్క అమావాస్య రోజున మీరు జపం చేయండి. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున గృహంలో మాంసాహారం మాత్రం వండకండి, మాంసాహారాన్ని భుజించకండి. వీలైనంత వరకు శాకాహార భోజనము, తేలికపాటి ఆహారం మాత్రమే తీసుకోండి. అలాగే మద్యపానం చేసే సేవించేటటువంటి వారు వీలైనంత వరకు ఈ ఒక్క రోజైనా సరే మానడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అమావాస్య రోజున మాంసము తినడము, మద్యము సేవించడము, గుట్కాలు ఇటువంటివి నమలం ఏమవుతుందంటే ఎక్కువగా రోగాల బారిన పడతాము, ఎక్కువగా అప్పుల బాధలు, ఆర్థిక బాధలు, అపనిందలు, కష్టాలు, అంతుపట్టనివి ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అమావాస్య ఆదివారము ఈ యొక్క రోజుల్లో ఈ యొక్క మాంసాహార సంబంధమైనటువంటి వ్యవహారాలలో మనము నిమగ్నం అవ్వడం వల్ల దయచేసి వాటిని వదిలిపెట్టండి. మధ్యాహ్నం మాత్రం ఒక పూట భోజనం చేయండి. ఎవరైనా సాధకులు, ఉపాసకులు, మంత్రజపం చేసేటటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే కనుక వారు ఉదయాన్నే కాస్త అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం ఒక ఆకుపచ్చని లేదా విస్తరాకుల భోజనం చేయండి. రాత్రికి ఏవైనా కొద్దిగా పాలు లేదా మజ్జిగ ఏదైనా జ్యూస్ కానీ తీసుకోండి. ఈ విధంగా అమావాస్య నియమం పాటించండి. ఈ యొక్క ఆదివారము అమావాస్య సందర్భంగా మనము రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ భైరవ స్వామివారి క్షేత్రంలో సర్పారతి దర్శనము, అలాగే క్రింద ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారికి అభిషేక అభిషేక సేవ కూడా చేసుకోవచ్చు. అభిషేకం చేసేటటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఈరోజు విశేషంగా మేము ఏదైనా తీసుకుని వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చా అని. మీరు విశేషంగా అభిషేకం చేసుకోవాలనుకుంటే పన్నీరు, అలాగే పన్నీరు జలము, లావెండర్, అలాగే వట్టివేళ్ళు, పచ్చకర్పూరం మెత్తగా పౌడర్ లాగా చేసి ఒక చిన్న బాటిల్లో కానీ లేదా ఒక చెంబులో కానీ తీసుకొని వచ్చి మీరు అక్కడ ఇచ్చేటట్టు జలంతో పాటుగా మీరు కలిపి అభిషేకం చేసుకోండి. ఇది పితృశాంతికి అలాగే దారుణమైనటువంటి కష్టాల నివారణకు అత్యుత్తమమైనటువంటి కాలభైరవ తత్వ పరిహారంగా చెప్పబడింది ఈ యొక్క అమావాస్య. అలాగే మీరు దేవాలయానికి సంబంధించి మీరు ఎక్కడైనా ఆ రోజున కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి, నువ్వుల నూనె కూడా సమర్పణ చేయండి. ఏ దేవాలయంలోనైనా సరే అమావాస్య రోజున కేవలము కొబ్బరి నూనె, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె సమర్పణం చేయడం చేత శని సంబంధించినటువంటి బాధల నుంచి సంపూర్ణంగా నివారణ పొందవచ్చు. అలాగే ఇంకా ఈ యొక్క అమావాస్య రోజున చిన్న పిల్లల కోసం అంటే బాలారిష్ట దోషాలు ఉంటాయి లేదా దిష్టి దోషాలు ఉన్నాయి, మా పిల్లల చదువులో వెనుకంజలో ఉన్నారు, అనుకున్నంత గొప్ప ఫలితాలు రావడం లేదు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అంటే ఇక్కడ మీరు ఒక వంద గ్రాముల నల్ల బెల్లం తీసుకోండి. ఆ నల్ల బెల్లం పైన ఒక రెండు లవంగాలు పెట్టండి, లేదా ఒక నాలుగు మిరియాల గింజలు ఉంచండి. ఉంచి ఆ యొక్క పిల్లవాడు కానీ లేదా బాలిక కానీ బాలుడు కానీ ఎవరైనా సరే, తల్లి కానీ తండ్రి కానీ సోదరి కానీ సోదరుడు కానీ వారికి ఈ యొక్క మిరియాలను ఉంచినటువంటి బెల్లంతో లేదా లవంగాలు ఉంచినటువంటి బెల్లంతో ఒక మూడు సార్లు సవ్యంగా, ఒక మూడు సార్లు అపసవ్యంగా దిష్టి తీసి ఆ యొక్క బెల్లాన్ని, ఆ యొక్క లవంగాలను లేదా బెల్లాన్ని, యాలకులను నీటిలో వదిలేయండి. లేదా ఎక్కడైనా చెట్టు ఉంటే ఆ చెట్టు వద్ద వదిలేయండి. పిల్లలకు ఈ యొక్క దిష్టిని తీసి వారిలో ఉన్నటువంటి నెగిటివ్ ఫోర్స్ను పూర్తిగా వదిలించుకునేటటువంటి గొప్ప అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున జపం చేస్తున్నటువంటి రాత్రి సమయంలో రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మీ శక్తి కొలది ఒక దీపాన్ని వెలిగించుకోండి. మీ ఎదురుగా ఒక దీపకాంతిలో కూర్చోండి. ఆ దీపకాంతిలో కూర్చొని లక్ష్మీ గణపతి మంత్రం నుండి కాలభైరవ మంత్రము, అలాగే దశమహావిద్యా సంబంధించినట్టు ఏ మంత్రమైనా జపం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజున ఏ మంత్రం ఎక్కువ జపం చేయాలి అంటే మహాకాళి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రము కానీ, దుర్గామాతకు సంబంధించినటువంటి మంత్రము కానీ, లేదా బగలాముఖి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రము కానీ జపం చేయండి. ఈ యొక్క మంత్రం జపం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన లోపల దాగి ఉన్నటువంటి అశాంతి తొలగుతుంది. ప్రతి వ్యవహారంలో మనము విజయాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఈ యొక్క అమావాస్యను మర్చిపోవద్దు. ఆదివారంతో కూడినటువంటి అమావాస్య ఎన్నో గొప్ప సత్ఫలితాలను మనకు అందిస్తుంది. అలాగే అఖండ ధనప్రాప్తిని కలిగించేటటువంటి అమావాస్యగా కూడా పేరుంది. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మీరు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేసేటటువంటి పనిలో నిమగ్నం అవ్వండి. మీకు ఒకవేళ మట్టి కుండలు దొరికేటటువంటి అవకాశం ఉంది, మట్టి కుండలతో మేము నీటిని పెట్టి నీటిని దానం చేస్తామనేటటువంటి వారు ఈ విధంగా చేయండి. లేదంటే మనకు కొన్ని ప్రదేశాల్లో కూలింగ్ వాటర్ క్యాన్స్ వస్తున్నాయి. కూలింగ్ వాటర్ క్యాన్స్ అయినా సరే మీరు అక్కడ దాహార్తితో ఉన్నటువంటి వారు దాహం తెచ్చడానికి ప్రయత్నం చేయండి.
ఈ యొక్క అమావాస్య ఆదివారము మాత్రము ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని పాటించి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహంతో పాటుగా మీ పితృదేవతల యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు.